ఈ రోజు నాగపంచమి సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. వైశాలిని పూర్తి నాగలక్షణాలు గల బాలికగా మార్చబోతున్న నాగదేవత సంజీవిని వేరు ద్వారా వైశాలిని ఆకర్షింపజేసుకుని తనలోని నాగశక్తి సహాయంతో నాగమణిని సంపాదించాలి అని చూస్తున్న కరాళి నాగసాధువు సలహా మేరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వేడుకుని వైశాలిని తమతోనే ఉంచుకోవాలి అని చూస్తున్న పంచమి మోక్షలు. అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. నాగేశ్వరి పంచమి వాళ్ళింటికి వచ్చి నాగ వశీకరణ మంత్రాన్ని చదివి నాగ అంశతో ఎవరు జన్మించారో తెలుసుకోవాలి అని అనుకుంటుంది. తర్వాత ఒక చోట కూర్చుని మంత్రాన్ని చదవడం ప్రారంభిస్తుంది. నిద్రపోతున్న వైశాలికి ఎవరో పిలిచినట్లుగా అనిపించి లేచి కూర్చుంటుంది. నన్ను ఎవరో పిలుస్తున్నారు, ఎవరు పిలుస్తున్నారు అంటూ లేచి బయటకు వస్తుంది. నేరుగా నాగేశ్వరి దగ్గరికి వస్తుంది. వైశాలి రావడాన్ని గమనించిన నాగేశ్వరి మనిషి రూపంలో నుంచి పాముగా మారిపోతుంది. తర్వాత వైశాలి పాము దగ్గరికి వచ్చి పాముని చూస్తూ ఎంత అందంగా ఉంది ఇది అని తల మీద చేయి పెట్టి నిమురుతూ ఉంటుంది. పంచమి వచ్చి చూసేటప్పటికి వైశాలి గదిలో కనిపించదు. తర్వాత పంచమి ఇల్లంతా వెతికి గార్డెన్ లోకి వస్తూ ఉంటుంది. పంచమి రాకను గమనించిన నాగేశ్వరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత వైశాలి మాత్రం అక్కడే ఉండడంతో పంచమి వైశాలి దగ్గరికి వచ్చి ఇక్కడ ఏం చేస్తున్నావు ఒంటరిగా, లోపలికి వెళ్ళిపోదాం రా అని చెప్పి తనని లోపలికి తీసుకుని వెళ్ళిపోతుంది. తర్వాత నాగేశ్వరి అయితే ఇలా అనుకుంటుంది, ఈ పాపకి నాగ లక్షణాలు వచ్చినట్లున్నాయి, అందుకే నా మంత్రం పనిచేసింది, లేకపోతే నా మంత్రము నిర్వీర్యమైపోయి ఉండేది. ఎలాగైనా ఈ పాపని వీలైనంత త్వరగా నాగలోకానికి తీసుకెళ్లిపోవాలి అని అనుకుంటూ ఉంటుంది. అంతలో పంచమి నాగేశ్వరిని చూసి నాగేశ్వరి దగ్గరకు వస్తుంది. నాకు నీ బిడ్డల్లో మా మహారాణి అంశతో జన్మించింది ఎవరో తెలిసిపోయింది పంచమి, ఇక నువ్వు ఆ పాపని నాగలోకానికి తీసుకెళ్లకుండా ఆపలేవు అని చెప్పడంతో పంచమి కోపంగా, ఇక ఆపు నాగేశ్వరి, నువ్వు మాట్లాడొద్దు, నీకెన్నిసార్లు చెప్పాలి, నాకు నాగలోకానికి బంధం ఏనాడో తెగిపోయింది, నా బిడ్డలు లక్షణంగా మనిషి రూపంలోనే ఉన్నారు, నా బిడ్డలకి పాము లక్షణాలు ఏమీ లేవు, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోతేనే మేము సంతోషంగా ఉంటాము, ఆ నాగలోకం గోల మర్చిపోయి నేను ప్రశాంతంగా ఉన్నాను, ఇప్పుడు మళ్ళీ నువ్వు వచ్చి నాకు నా బిడ్డలకి మనశ్శాంతి లేకుండా చెయ్యొద్దు అని నాగేశ్వరిని తిడుతూ ఉంటుంది. నీకన్నీ తెలుసు పంచమి, నాగలోకానికి మహారాణి లేని లోటును తీర్చడానికే నీ కన్న తల్లి విశాలాక్షి నీ కడుపులో జన్మించింది అని కూడా నీకు తెలుసు. నువ్వు అన్ని బంధాలను తెంచుకుని నాగలోకానికి వచ్చి మహారాణి అవుతావని నాగలోకం మొత్తం ఎదురు చూసింది. కానీ నువ్వు నాగలోకాన్ని నిరాశపరిచావు. నువ్వు చేయాల్సిన పనిని నీ కన్న తల్లి చెయ్యాలి అనుకుని నీ కడుపున జన్మించింది. ఆ విషయం కూడా నీకు తెలుసు. కాబట్టి నీ కూతుర్ని నువ్వు కాపాడుకోలేవు. దైవం అండ మాకు ఉంది పంచమి, నువ్వు వెళ్ళు అన్నంత మాత్రాన నేను వెళ్ళిపోతాను అనుకోవద్దు. నీ కూతురుగా పుట్టిన మా మహారాణిని నాగలోకానికి తీసుకుని వెళ్లకుండా ఇక్కడ నుంచి పోను అని నాగేశ్వరి అంటూ ఉంటుంది. నా కూతుర్ని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు నాగేశ్వరి, నువ్వు ఇంకొకసారి నా కంటికి కనిపించకూడదు, నా బిడ్డల జోలికి రాకూడదు. మన ఇద్దరము ఇంకొకసారి కనుక కలిశామంటే నువ్వో నేనో ఎవరో ఒక్కరమే మిగులుతామని చెప్పి పంచమి చెప్తుంది. మోక్ష నాగసాధువును కలిసి తన సమస్యను వివరిస్తాడు. నా విషయంలో, పంచమి విషయంలో మీరు మాకు చాలా సహాయం చేశారు స్వామి, మీ వల్లే మేము సంతోషంగా ఉన్నాము. కానీ ఇప్పుడు మా సమస్య, మాకు పుట్టిన కవలల్లో ఒక పాపకి నాగలక్షణాలు వచ్చి నాగలోకానికి వెళ్ళిపోవాలంట. మా బిడ్డల్ని మా ప్రాణంగా పెంచుకుంటున్నాము. ఇప్పుడు ఉన్నట్టుండి ఒక బిడ్డని నాగలోకానికి ఇచ్చేయాలి అంటే ఎలా ఇవ్వగలం స్వామి? నువ్వే ఏదైనా మార్గం చెప్పు స్వామి అని మోక్ష అడుగుతూ ఉంటాడు. పంచమి భూమి మీద జన్మించడానికి ఏదో ఒక బలమైన కారణం ఉండే ఉంటుంది మోక్ష, అందుకే తను నాగలోకానికి వెళ్ళలేకపోయింది. నీతో వివాహం కారణంగా ఆ బంధాన్ని తెంచుకోలేక నీతోనే ఉండిపోయింది. ఇప్పుడు నాగలోకానికి మహారాణిని అందించాల్సిన బాధ్యత కూడా పంచమి పైనే ఉంది. మీకు నాగలోకానికి న్యాయం జరగాలని ఆ పరమశివుడు మీకు ఇద్దరు బిడ్డలను ప్రసాదించాడు. దైవ నిర్ణయం అదేగానైతే మనం ఏమి చేయలేం మోక్ష. దాన్ని దైవ కార్యంగా భావించి ఒక బిడ్డను సంతోషంగా నాగలోకానికి ఇవ్వడమే మంచిది అని నాగసాధువు చెప్తూ ఉండడంతో, అలా అనకండి స్వామి, మీ మీద కొండంత నమ్మకంతో పంచమి నన్ను మీ దగ్గరికి పంపించింది. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న బిడ్డల్లో ఒక బిడ్డని ఇవ్వలేము స్వామి, మీరే మాకేదైనా మార్గం చెప్పండి అని మోక్ష ప్రాధేయపడుతూ అడుగుతూ ఉంటాడు. నాగసాధువు కొద్దిసేపు ఆలోచించి, ఇది మానవ మాతృలకు ఎవ్వరికీ సాధ్యం కాదు మోక్ష. మీ పాపకు నాగశక్తులు రాకుండా ఆపడం అనేది మామూలు మనుషులకు సాధ్యమయ్యే పని కాదు. నాగలోకాన్ని శాసించగల శక్తి సంపన్నులకే అది సాధ్యమవుతుంది. ఆ దైవశక్తికే సాధ్యమవుతుంది. నాగలోకం మొత్తం పూజించి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగలోకాన్ని శాసించగలడు. కానీ ఆ స్వామి దర్శన భాగ్యం కలగాలంటే ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి, పరమ భక్తురాలై ఉండాలి అని చెప్పడంతో, స్వామి నా భార్య పంచమి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తురాలు అని మోక్ష చెప్తూ ఉంటాడు. నాకు తెలుసు మోక్ష, పంచమి కారణ జన్మురాలు, నాగకన్య కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి పరమ భక్తురాలు. మీరిద్దరూ వెళ్ళి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజలు చేసి మీ బాధను చెప్పుకొని వేడుకోండి, ఆ స్వామి ఒక్కడే మీ బాధను తీర్చగలడు అని నాగసాధువు చెప్పడంతో మోక్ష చాలా సంతోషంగా, స్వామి మీరు చెప్పారంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మేము మీరు చెప్పిన విధంగానే ఆ స్వామిని వేడుకుని మా బాధని ఆ స్వామికే చెప్పుకుంటామని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తాడు. కరాళి విషయానికి వస్తే కరాళి తన అన్న నంబూద్రి ఆత్మను ఆవహింప చేసుకుంటుంది. తర్వాత నంబూద్రి అయితే అడుగుతూ ఉంటాడు, నన్ను ఎందుకు ఇప్పుడు ఆవహింప చేసుకున్నావు కరాళి? నా ఆత్మ పరమాత్మలో కలిసే సమయం దగ్గర పడిపోయింది, ఇక నేను నీ కంటికి కనిపించను అని చెప్తూ ఉంటాడు.
నిన్ను నేను ఇలాగ కూడా చూసే భాగ్యం లేదు అంటే నాకు చాలా బాధగా ఉందన్నయ్య. కానీ నీ ఆత్మ పరమాత్మలో కలిసిపోయి నీ ఆత్మకు విముక్తి కలుగుతుందంటే చాలా సంతోషంగా ఉంది. కానీ నా పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉందన్నయ్య. ఒక అడుగు ముందుకేస్తే నాలుగు అడుగులు వెనక్కి వేయాల్సి వస్తుంది. నా దగ్గర ఉన్న సంజీవిని వేరుతో ఒక మంచి పని చేశానన్నయ్య. ఇప్పుడు ఏం చెయ్యాలో చెప్పు అని అడుగుతుంది. నీ దగ్గర ఉన్న వేరు చాలా శక్తివంతమైనది. నువ్వు మంచి పని చేసిన వెంటనే దానికి తిరిగి శక్తులు వచ్చేసుంటాయి. ఆ వేరుని ఉపయోగించి నువ్వు అనుకున్నది సాధించవచ్చు. ఆ వేరుతో నాగ అంశతో పుట్టిన పంచమి బిడ్డని ఆకర్షింప చేసుకో. అలాగే గరుడ అంశతో ఉన్న జ్వాల కొడుకును కూడా నీ ఆధీనంలో పెట్టుకో. ఆ ఇద్దరి శక్తులను ప్రయోగించి నువ్వు కోరుకున్న నాగమణిని సాధించు కరాలి. నీకు మరో మార్గం లేదు. ఆ ఇద్దరి శక్తుల్ని నీ ఆధీనంలో పెట్టుకున్నప్పుడే నీకు నాగలోకం మీద ఆధిపత్యం కలుగుతుంది. అప్పుడే నువ్వు నాగమణిని సాధించగలుగుతావు అని నంబూద్రి చెప్పడంతో, అలాగే అన్నయ్య, ఇదే నా చివరి అవకాశంగా భావించి ప్రయత్నిస్తానని కరాలి అనడంతో, సరే చెల్లెమ్మ, నా ఆత్మ పరమాత్మలో కలిసే సమయం వచ్చేసింది. ఇక నేను వెళ్తున్నాను. ఇంకా ఎప్పటికీ నీ కంటికి కనిపించను. నువ్వైనా అనుకున్నది సాధించు. నాగమణిని సంపాదించాలి అన్న నీ కోరిక నెరవేర్చుకో చెల్లెమ్మ అని చెప్పి నంబూద్రి ఆత్మ మాయమైపోతుంది. నా అన్న అనుకున్నది సాధించుకుంటానే ప్రాణాలు పోగొట్టుకుని పరమాత్మలో కలిసిపోయాడు. ఇక నా జీవితం అయితే ఎలా ఉండబోతుందో నాకైతే తెలీదు. అయినా నేను మాత్రం నా ప్రాణం ఉన్నంత వరకు ప్రయత్నం చేస్తూనే ఉంటాను అని కరాలి అనుకుంటుంది. నాగేశ్వరి అయితే నాగదేవతను ప్రసన్నం చేసుకుని, పంచమి బిడ్డల్లో నాగ అంశతో పుట్టింది ఎవరో నాకు తెలిసిపోయింది మాత అని చెప్పడంతో నాగదేవత సంతోషించి, నీకు అప్పగించిన పనిని నువ్వు నెరవేరుస్తావని నాకు తెలుసు, వీలైనంత తొందరగా ఆ పాపని నాగలోకానికి తీసుకువచ్చేయి అని చెప్పడంతో నాగేశ్వరి అయితే నాగదేవతతో ఇలా చెప్తూ ఉంటుంది. పంచమికి దైవ బలం ఎక్కువగా ఉంది. అందుకే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా పంచమిని నాగలోకానికి తీసుకురాలేకపోయాము. ఇప్పుడు పంచమికి పుట్టిన బిడ్డలు కూడా ఆ శివుని సంరక్షణలో ఉన్నారు మాత అని నాగేశ్వరి చెప్తూ ఉంటుంది. నాగదేవత అయితే పంచమికి దైవ బలంతో పాటు పట్టుదల కూడా ఎక్కువే. అందుకే తన విషయంలో మనము ఎంత చేసినా కూడా అనుకున్నది సాధించలేకపోయాము. కానీ ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో ఆ పాపని నాగలోకానికి తీసుకువచ్చి మహారాణిని చెయ్యవలసిందే. నాగలోకానికి మహారాణి లేకుండా ఎక్కువ రోజులు ఉండడం కూడా మంచిది కాదు. ఆ పాపకు పూర్తిగా నాగలక్షణాలు వచ్చిన తరువాత నాగలోకానికి తీసుకువచ్చి ఇష్టరూప శక్తులు వచ్చిన తర్వాత నాగలోకానికి మహారాణిని చేద్దాము అని నాగదేవత చెప్తూ ఉండడంతో అన్ని రోజులు మనం ఎదురు చూస్తూ ఉంటే ఆ పంచమి ఏదో ఒకటి చేసి పాపని నాగలోకానికి రానీకుండా చేస్తుంది. కాబట్టి మీరే ముందుగానే ఆ పాపకి నాగ లక్షణాలను ప్రసాదించండి, నేను ఏదో ఒకటి చేసి నాగలోకానికి తీసుకొచ్చేస్తానని చెప్పడంతో నాగదేవత అయితే, సరే నాగేశ్వరి, నాకున్న శక్తులతో ఆ పాపకి పూర్తి నాగలక్షణాలు వచ్చేలా చేస్తాను. అప్పుడు ఆ పాప తనే మనతో నాగలోకానికి వచ్చేస్తుంది. నీ చేతుల మీదుగానే ఆ పాపకి నాగలోకానికి మహారాణిని చేసి విశాలాక్షి చివరి కోరికను నెరవేర్చు నాగేశ్వరి అని నాగదేవత చెప్తుంది. నాగసాధువును కలవడానికి వెళ్లిన మోక్ష ఇంటికి రాగానే, నాగసాధువును కలిశారా, ఏం చెప్పారు అని పంచమి అడుగుతూ ఉంటుంది. అంతలో వైదేహి వచ్చి, ఎక్కడికి వెళ్ళావు మోక్ష? ఈ మధ్య నువ్వు అసలు మాతో ఏ విషయాన్ని పంచుకోవడం లేదు. నీకేదైనా కష్టం వస్తే అది మాకు వచ్చినట్లే. చెప్పు మోక్ష, పిల్లల విషయంలో నువ్వు పంచమి చాలా భయపడుతున్నట్లు కనిపిస్తుంది, ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. మీరు తీర్చగలిగిన ప్రాబ్లమ్స్ ఏమీ లేవమ్మా, అలాంటిది ఏదైనా ఉంటే ముందు మీకే చెప్తాను అని మోక్ష అంటూ ఉంటాడు. మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది మోక్ష, మాకు కూడా చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ అంటే ఏముంటాయి అని తను అడుగుతూ ఉంటుంది.